అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ఆకును మీకైతే పరిచయం చేయబోతున్నానండి. ఎవరైతే ఈ యొక్క ఆకులో అల్పాహారం కానీ భోజనం కానీ చేస్తారో వారికి ఆయుష్ పెరుగుతుంది అని కూడా మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే దీర్ఘాయువుగా ఉంటారని, అలాగే వారికి మృత్యు భయాలు తొలగిపోతాయని, మానసిక రోగాలు తొలగిపోతాయని, శరీరం పట్ల వారికి ఒక శక్తి వృద్ధి అయితే వృద్ధి అవుతుందని కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఈ ఒక్క ఆకులో భోజనం అనేది చేయటం ద్వారా, లేదంటే అల్పాహారం తీసుకోవటం ద్వారా గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు, కడుపు ఉబ్బరం ఇలాంటి ఎన్నో రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క ఆకుని ఎప్పుడు పడితే అప్పుడు తీసుకొని ఇందులో మనం అల్పాహారం భోజనం చేస్తే కాదు, దీనికి ఒక సమయం అంటూ ఉంటుంది. మరి ఆ సమయం ఏంటి, ఈ యొక్క ఆకు ఏంటి, ఎప్పుడు తీసుకోవాలి ఏంటి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఈ యొక్క వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నేను నిత్యం కూడా ఈ ప్రకృతిలో తిరుగుతూ అక్కడ మనకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, వాటి యొక్క పేర్లు, వాటిని మనం ఎలా ఉపయోగించుకోవాలి, పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు వీటిని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ఇవన్నీ కూడా నేను చాలా కాలంగా వీడియోలు చేస్తున్నానండి. అలాగే ప్రస్తుతం చేస్తున్నాను, భవిష్యత్తులో కూడా మరిన్ని రహస్యాలు ఈ అడవుల్లో ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క రహస్యం కూడా మీకైతే చెప్తాను. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీకు ఏదైనా ఒక చెట్టు గురించి తెలుసుకోవాలని ఉన్నా, ఏదైనా ఒక చెట్టుని మీరు చూడాలని ఉన్నా, దయచేసి ఈ యొక్క వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు, మేము పలానా చెట్టుని మేము చూడాలని ఉందండి, పలానా చెట్టు గురించి మాకు తెలుసుకోవాలని ఉంది, అసలు ఆ చెట్టు ఎలా ఉంటుంది ఏంటి అని కామెంట్ రాయండి. నేను ఎంత కష్టమైనా సరే, ఎంత సమయమైనా సరే అడవుల్లో, పొలాల్లో, గట్లపైన, కుంటల్లో, చెరువుల్లో, కొండల్లో, గుట్టల్లో ఇలా వెతికి మరి ఆ చెట్టు ఎలా ఉంటుందో మీకు నేను వెళ్ళి మరి అక్కడికి వెళ్ళి ఒక వీడియో తీసి మరి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అలాగే నా యొక్క మరొక చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో, అంటే ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా బాధపడుతూ ఎన్నో వైద్యశాలలకు వెళ్ళి ఎంతమంది వైద్యులు కలిసి మీ సమస్య పరిష్కారం కాక మీరు బాధపడుతున్న వాళ్ళు మొఖమాటం లేకుండా నిర్ముఖమాటంగా వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో ఏ రోగంతో బాధపడుతున్నారో నేను చక్కగా మీ యొక్క సమస్యకి పరిష్కారం అయ్యే విధంగా ఒక మంచి వీడియో అయితే నేనైతే చేస్తాను. ఇప్పుడు ఒక మంచి శక్తివంతమైన ఆకుని చూపిస్తాను. అయితే దీనికన్నా ముందుగా మరొక విషయం ఏంటంటే, మీరు గనక ఏదైనా సరే అంటే మీకు సంబంధించి ఒక బాధ మీకు ఉన్నట్లయితే మీరు వీడియో కింద కామెంట్ రాయటమే కాకుండా మీకు అవకాశం ఉంటే మీ యొక్క బంధువులు కూడా దీన్ని షేర్ చేయండి. మీ యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో వారికి మీరు షేర్ చేయండి. ఇప్పుడు ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు ఉన్నాయి. మరి ఈ మొక్కల్లో కొన్ని ఔషధ మొక్కలు ఉంటాయి, కొన్ని విషపూరితమైన మొక్కలు ఉంటాయి. అయితే మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మనం పెద్దల ద్వారా లేదంటే ఇలాంటి వీడియోలు మనం చూడాలి. చూసి వాటిపైన అవగాహన మనమైతే పెంచుకోవాలి. ఇప్పుడు ఆ శక్తివంతమైన ఆకు ఏంటి, దాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా మీకైతే నేను అందిస్తాను, చూడండి. ఏదైనా కొంచెం మంచిగా చెప్పాలనే ఉద్దేశంలో నేను ప్రతి వీడియోను కొంచెం ఎక్కువగా చెప్తుంటాను. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎలా పడితే అలా చెప్పుకుంటూ పోయేది కాదు. ఇది కొన్ని విషపూరితమైన మొక్కలు ఉంటాయి. మనం వాటిని ఎలా పడితే అలా తీసుకోవడం ద్వారా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఒకసారి ప్రాణాలకు కూడా ప్రమాదం అయితే పొంచి ఉంది. చూడండి, ఈ యొక్క ఆకుల్ని మీరు బాగా గమనించండి. ఆకులు ఇది చాలా పెద్ద చెట్టు అయితే పెరుగుతుందండి. అదిగో దూరంగా మనకు కనిపిస్తున్నవి చెట్లన్నీ కూడా అవే. దీని యొక్క బెరడు చూడండి, ఇట్లా కనుపుల మాదిరిగా ఇలా ఉంటుంది. ఆకులు చాలా మందంగా బరక బరకగా ఉంటాయి. చూడండి, శబ్దం బరక బరకగా. కొంచెం వర్షం పడిందంటే చాలండి, ఈ యొక్క ఆకుల యొక్క అందాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలా అని కూడా అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే, మనం కనుక ఆకుని అట గిల్లినామంటే అది అలా కొంచెం పాలు వస్తాయి. చూడండి, పాలు ఉబికి వస్తున్నాయి. ఆకుని గిల్లగానే పాలు అట్లా ఉబికి వస్తాయి. ఇదే మనకి ఇక మొద్దు గుర్తు. చూడండి, ఈ ఆకులు మంచిగా దగ్గర కూర్చుంటే మంచి గాలి కూడా వస్తుంటుందండి. దీని పేరు బ్రహ్మమేడి చెట్టు అంటారు. బ్రహ్మమేడి ఇది మేడి చెట్టు మాదిరిగానే ఉన్న ఒక చెట్టు. అంటే మేడి చెట్టు జాతికి చెందిన చెట్టే బ్రహ్మమేడి చెట్టు. కాకపోతే ఈ చెట్టు అనేది శాఖ సాక్షాత్తు బ్రహ్మదేవునిచే వరంచే పొందింది అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. బ్రహ్మదేవుని వరంతో పొందింది కాబట్టి బ్రహ్మమేడి చెట్టు అంటారు. మరి దీన్ని మనం ఈ ఆకులో భోజనం చేయాలి. అలాగని ఈ యొక్క ఆకుని మనం డైరెక్ట్గా కోసుకొని తీసుకొని వెళ్ళటం మహాపాపంగా ఆయుర్వేద గ్రంథాలు మనకు చెప్తూ ఉన్నాయి. మరి ఏంటి దీన్ని మనం ఎలా తీసుకోవాలి అంటే, దీన్ని ఆదివార గురువారం రోజున, దీనికి గురువారం రోజున వచ్చి ఈ చెట్టుకి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసి ముందు దీని యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయాలి. నీళ్లు పోసి ఈ చెట్టు యొక్క దాహాన్ని తీర్చాలి. తర్వాత ఈ చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయాలి. తర్వాత చెట్టు చుట్టూ మీరు ఎన్నైతే ప్రదక్షిణలు చేయాలనుకుంటున్నారో మూడు తొమ్మిది ఇరవై ఒకటి పద్దెనిమిది, మూడు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఒకటి ఇలా కొన్ని ప్రదక్షిణలు మీకు నచ్చిన సంఖ్యను ఎంచుకొని ప్రదక్షిణ చేయండి. మరి తర్వాత ఈ చెట్టుకి మీరు మొదలు భాగానికి శిరస్సు ఆనిచ్చి మరి మీరు వేర్లకి శిరస్సు వానిచ్చి మరి మీరు చెప్పాలి, నా యొక్క అవసరం కోసం మీ యొక్క చెట్టు యొక్క ఆకును తీసుకెళ్తున్నాను అని చెప్పి చెప్పాలి. ఎందువల్లంటే ఈ చెట్టు అనేది బ్రహ్మదేవునిచే వరం పొంది భూమిపైకి వచ్చింది. అందుకనే బ్రహ్మ మేడి, మేడి కానీ బ్రహ్మదేవుడితో వచ్చింది కాబట్టి బ్రహ్మమేడి. ఎవరైతే ఈ చెట్టుని స్వీకరించాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ చెట్టు యొక్క దాహం తీర్చి పసుపునీళ్ళతో శుద్ధి చేసి ఈ చెట్టు యొక్క ఆకును తీసుకోవాలని చెప్పి ఒక నానుడైతే ఉంది. ఆయుర్వేద గ్రంథాలు కూడా మనకు అదే చెప్తున్నాయి. కాబట్టి మీరు ఈ రకంగా చేయాలి. తర్వాత ఈ చెట్టు చుట్టూ ఏదైనా సరే ఒక గుప్పెడు గింజల్ని చల్లాలి ఖచ్చితంగా, దాహం తీర్చడమే కాకుండా. ఇప్పుడు ఈ చెట్టు యొక్క ఆకుల్ని మీరు తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఈ యొక్క ఆకులో ఆదివారం రోజు బాగా గమనించాలండి. మనం గురువారం రోజు ఈ చెట్టుకి మనం పూజ చేసాం, ఇక దాన్ని అట్లా వదిలేసేయాలి గురువారం రోజు. తర్వాత ఆదివారం రోజు ఈ చెట్టు వద్దకు రావాలి. వచ్చి ఆదివారం రోజు ఆకులు తీసుకోవాలి. గురువారం నైవేద్యం పెట్టాలి, అలాగే ఆదివారం ఆకులు తీసుకోవాలి. తర్వాత ఆ రోజు ఆదివారం అల్పాహారం కానీ మధ్యాహ్న భోజనం కానీ ఇంకా మీ ఇష్టం. కాకపోతే ఈ పవిత్రమైన ఆకుల్లో నీచు పదార్థాలు పెట్టుకొని తినరాదు, అది మహాపాపం. నీచ పదార్థాలు అవి కాకుండా అల్పాహారం కానీ మామూలు సాధారణ కూరల భోజనం కానీ మీరు చక్కగా తినొచ్చు. ఇలా తినడం వల్ల ఏంటి ఉపయోగం అంటే, ఎవరైతే ఈ యొక్క ఆకుల్లో భోజనం చేస్తారో, అల్పాహారం తీసుకుంటారో వారు సర్వ రోగాలు నిరోధన అంటే సర్వ రోగాలు సమసిపోతాయి. సర్వరోగ నిరోధిని, ఒక సంజీవినితో సమానమైన ఆకుగా కూడా మనకి పెద్దలు అభివర్ణించారు. మనకి ఏంటి మరి మీరు అనుకోవచ్చు, ఏంటండి అరటి ఆకు, అలాగే మాకు వచ్చేసరికి ఈ అరటి ఇస్తరాకులు మాకు తెలుసు, కానీ బ్రహ్మమేడి ఆకు ఎప్పుడు మేము వినలేదండి అని అంటూ ఉంటారు. చూడండి, నేటికి కూడా కొన్ని ప్రాంతాల్లో అంటే పురాతనంగా ఉన్న పురాతన ఆలోచనలో ఉన్న బ్రాహ్మణ పండితులు ఎవరైతే ఉన్నారో, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి దీని యొక్క విలువ తెలుసు. వాళ్ళు నేటికి కూడా బ్రహ్మమేడి ఆకులో అల్పాహారం కొన్ని ప్రాంతాల్లో చేస్తారు. వాళ్ళ ఇంట్లో ఈ చెట్టు కూడా నాటుకుంటారు, బ్రహ్మమేడి చెట్టు. అంటే సాంప్రదాయాలను ఎక్కువగా పాటించే పాత బ్రాహ్మణులు అంటే పురాతన బ్రాహ్మణులు అంటారు కదా, వారి ఇళ్లలో ఈ చెట్టు కూడా ఉంటుంది. రోజు ఒక ఆకు తీసుకొని వాళ్ళు నైవేద్యాలు పెడుతూ ఈ యొక్క ఆకులు అల్పాహారం కూడా చేసుకుంటారు. ఇది తీసుకోవటం వల్ల ఏంటంటే ఎంతో కాలంగా మొండి సమస్యలతో, మొండి రోగాలతో బాధపడుతున్న ఆ రోగాలు సమసిపోతాయి, దీర్ఘకాలిక రోగాలు సమసిపోతాయి. అలాగే ఆరోగ్యం అనేది వృద్ధి అవుతుంది, అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా ఇందులో మనం భోజనం చేయటం ద్వారా మనం అంటే భోజనం అన్నం ఆహారం వేడిగా ఉందనుకోండి, ఈ యొక్క ఆకులో పట్టడం ద్వారా ఈ యొక్క ఆకు యొక్క ఔషధాలు ఆ వేడి లాక్కుంటుంది. మనం ఆ ఆహారం తీసుకోవడం ద్వారా కడుపులోకి వెళ్ళి ఎన్నో రకాల ఉదర దోషాలు అంటారు, ఉదర దోషాలు పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే నులి పురుగుల సమస్యలు తొలగిపోతాయి, పేగులు శుభ్రపడతాయి. అలాగే ఆహారం కూడా బాగా అరుగుదల శక్తి పెరుగుతుంది. అజీర్తి సమస్య పూర్తిగా తగ్గిపోయి అరుగుదల సమస్య ఇదంతా కూడా పెరుగుతుంది. ఈ బ్రహ్మమేడి ఆకులో వృద్ధులు సైతం అలాగే పసిపిల్లలు సైతం కూడా మనం చక్కగా ఆహారం తినిపించవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏమండి ఇట్లా పాలు ఉన్నాయి కదా, ఈ పాలు మన కడుపులోకి వెళ్తే ప్రమాదం అంటే, ఆకుల్లో అయితే పాలు ఉండవు, కొమ్మల్లో మాత్రమే పాలు ఉంటాయి. ఒకవేళ ఆ పాలు ఒకటి రెండు చుక్కలు కడుపులోకి వెళ్ళినా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇది ఒక ఔషధ మొక్క తప్ప విషపూరితమైన మొక్క అయితే కాదు. కాబట్టి కొంచెం ఆకు కొంచెం చిరిగిపోయి నోట్లోకి వెళ్ళినా కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. దీన్ని మీరు ధైర్యంగా గురువారం రోజు దీనికి పూజ చేసి ఆదివారం ఈ యొక్క ఆకులో అల్పాహార భోజనం తీసుకునే ప్రయత్నం చేయండి. దీర్ఘాయువుగా ఉండండి.